అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక పెద్ద మైనస్ ఏంటి అంటే ఖచ్చితంగా చెప్పేది ఎమ్మెల్యేల అవినీతి. చాలా సందర్భాల్లో నేను చెప్పాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఎందుకంటే అలా చెప్పడానికి ఏమాత్రం మనం సంకోచించక్కర్లా. తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలామంది సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశం ఇదే, అవినీతి. అవినీతి సహజమే, రాజకీయాల్లో అవినీతి సహజమే. కానీ ఇప్పుడు జరుగుతున్న అవినీతి అసహజం అనమాట. అసాధారణ రీతిలో చిల్లర మల్లరగా జరుగుతుంది. దానివల్లనే ఎక్కువ వీళ్ళ తిన్నది తక్కువైనా రచ్చ ఎక్కువైపోతుంది అనమాట, గొడవ ఎక్కువైపోతుంది. సరే, ఇప్పుడు మీరు పక్కన ఆంధ్రజ్యోతిలో వచ్చిన ఒక వార్త చూడండి. ఒక ఎమ్మెల్యే గారి పిఏ పది కోట్లు పది కోట్లు సంపాదించారంట ఈ పద్దెనిమిది నెలల్లో. ఒక ఎమ్మెల్యే గారి పిఏ ఆంధ్రజ్యోతిలో వచ్చింది. అదేదో సాక్షిలోనో లేదంటే ఇంకే పత్రికలోనో వస్తే పట్టించుకోరు. తెలుగుదేశం పార్టీ అనుబంధ పత్రిక అయిన ఆంధ్రజ్యోతిలో అంత పెద్ద వార్త వచ్చింది. ఎన్ఆర్ఐ ఎమ్మెల్యే ఇంకెవరున్నారు ఉమ్మడి కృష్ణా జిల్లాలో? ఎన్ఆర్ఐ ఎమ్మెల్యే అంటే ఇంకెవరు? వెనిగండ్ల రాము గారు, గుడివాడ. సో ఆయన పిఏ అంటే పది కోట్లు సంపాదించారని ఆంధ్రజ్యోతిలో వార్త వచ్చింది. సరే, అది నిజమో అబద్ధమో వాళ్ళైతే రాశారు కాబట్టి టీడీపీ క్యాడర్లో విపరీతంగా చర్చ జరుగుతోంది, సర్క్యులేట్ అవుతుంది. దాన్ని పూర్తిగా నమ్మమని నేను చెప్పను, నమ్మొద్దని నేను చెప్పను. కానీ దానిలో చాలా వరకు వాస్తవాలు ఉన్నాయి. ఆ నియోజకవర్గంలో రాము గారికి టచ్ చేయాల్సిన అవసరం లేదు, కరప్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఆయనకు ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ పొజిషన్లో ఉన్నాడు, గెలవడానికి కూడా చాలా ఖర్చు పెట్టాడు ఆయన. కానీ ఆయనకు సంబంధం లేకుండా, ఆయనకు తెలియకుండా ఆయన టీం, ఆయన పిఏలు అవినీతి చేస్తున్నారని ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి. సరే, ఈ పిఏల వ్యవహారానికి వచ్చింది కాబట్టి చెప్తున్నా. చాలా చోట్ల చాలామంది ఎమ్మెల్యేలకు కరప్షన్ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళు వ్యాపారాలు ఉంటాయి అండ్ ఇతర మార్గాల్లో చాలా డబ్బులు వస్తాయి. సో వాళ్ళు కొంతమంది కొంతమంది ఎమ్మెల్యేలు చీప్ కరప్షన్ చేస్తున్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు తెలిసి తెలియకుండా జాగ్రత్తగా అఫీషియల్గా కరప్షన్ చేస్తున్నారు, కొంతమంది ఎమ్మెల్యేలు కరప్షన్ జోలికి వెళ్ళట్లా, మాకెందుకు, మాకు చాలా డబ్బులు ఉన్నాయి, మాకు బిజినెస్లు ఉన్నాయి, నెలకు నాలుగైదు కోట్ల ఆదాయం వస్తుంది అనేటట్టు కొంతమంది ధీమాగా ఉంటున్నారు. సో ఇప్పుడు గన్నవరం కానీ, గుడివాడ కానీ, ఉదయగిరి కానీ ఇటువంటి నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు అందరూ అంత కరప్షన్ జోలికి వెళ్ళట్లా. అండ్ సుజనా చౌదరి గారు లాంటి వాళ్ళు, గద్దె రామ్మోహన్ గారు లాంటి వాళ్ళు. అయితే కొన్ని నియోజకవర్గాల్లో వాళ్ళ పిఏలు మాత్రం టచ్ చేస్తున్నారు. పిఏలు ఒక రకంగా ఎమ్మెల్యేలని తాకట్టు పెట్టేస్తున్నారు నడి బజార్లో. వాళ్ళ పేర్లు వాడుకొని, వాళ్ళ పదవులు వాడుకొని, వాళ్ళ పొజిషన్ వాడుకొని నడి బజార్లో నిలబెట్టేస్తున్నారు. అవి ఎమ్మెల్యేలకు తెలిసేసరికి మొత్తం అశాంతం జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. అంటే ఇక్కడ కరప్షన్లో నేను మళ్ళీ చెప్తున్నాను కదా, నేరుగా ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అయ్యి జరుగుతున్నాయి కొన్ని ఉన్నాయి, కొన్ని వాళ్ళకి సంబంధం లేకుండా వాళ్ళ సన్నిహితుల ద్వారా జరుగుతున్నాయి కొన్ని ఉన్నాయి, కొన్ని వాళ్ళ పిఏల ద్వారా జరుగుతున్నాయి, ఎమ్మెల్యేలకు తెలియకుండా పిఏల ద్వారా జరుగుతున్నాయి కొన్ని ఉన్నాయి. సో ఇది దీనివలన ఎఫెక్ట్ ఎక్కువగా ఉంది. చాలా నియోజకవర్గాల్లో పిఏల వలన నష్టపోతున్నారు. ఇప్పుడు ఆ మధ్య హోంమంత్రి అనిత గారు పిఏగా ఉన్న జగదీష్ చేసిన అవినీతి కారణంగా ఆమెకు బ్యాడ్ నేమ్ వచ్చింది. ఆ తర్వాత ఆమెను తొలగించారు. ఆ తర్వాత మైనింగ్ అబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర గారి పిఏ విషయంలో కూడా కొంత డిస్ కొన్ని ఇబ్బందులు వచ్చాయి. అలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల, ఇప్పుడు బాపట్ల జిల్లాలో, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక కాన్స్టిట్యున్సీ ఉంది. అక్కడ ఎమ్మెల్యే గారు ఐదు సార్లు గెలిచారు ఎమ్మెల్యేగా. సో తిరుగులేని నాయకుడు.
ఆయన కరప్షన్కి సాధారణంగా దూరం, ఎందుకంటే ఆయనకు చాలా వ్యాపారాలు, మైనింగ్లు అవి ఇవి బోల్డ్ ఉన్నాయి. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం ఆయన రాజకీయ చరిత్ర మొత్తం మీద దాదాపుగా ఒక పాతికేళ్ల పొలిటికల్ హిస్టరీలో ఫస్ట్ టైం ఆ నియోజకవర్గంలో చిల్లర అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. ఇంతకుముందు ఎప్పుడు వాళ్ళు రేషన్ బియ్యం, మద్యం, ఇసుక ఇటువంటిది టచ్ చేయాల, ల్యాండ్ సెటిల్మెంట్లు చేయాల. కానీ ఇప్పుడు ఆ నియోజకవర్గంలో ఇటువంటి ఆరోపణలు వస్తున్నాయి. అంటే నాకు చాలా వస్తున్నాయి నా దృష్టికి. నేను చాలా వరకు నమ్మట్లే, ఏ ఆ నియోజకవర్గంలో ఇలా జరగదులే అనుకుంటున్నా. కానీ ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకునేసరికి చాలా వరకు నిజం వస్తున్నాయి. సో మేబీ అవి ఎమ్మెల్యే గారికి తెలిసి జరుగుతున్నాయా, తెలియక జరుగుతున్నాయా, పిఏలు చేస్తున్నారనే తర్వాత. కానీ చాలా చీప్గా ఉందన్నమాట ఆ నియోజకవర్గం. అంత పెద్ద నియోజకవర్గం, అంత పెద్ద ఖర్చు పెట్టి ఆయన కూడా ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ పొజిషన్లో ఉండి ఆ నియోజకవర్గంలోనే జరుగుతున్నాయంటే ఇంకా పక్కన అటుపక్క ఇటుపక్క కూడా అదే పరిస్థితి దాదాపుగా. దీనివల్ల ఏం జరుగుద్దంటే ఎమ్మెల్యేల బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది. రేపు పొద్దున్న ఎలక్షన్ టైంలో వాళ్ళు వెళ్ళినప్పుడు నువ్వు తీసుకోపోయినా మీ పిఏ తీసుకున్నాడు కదా అని చెప్పి క్యాడరే అడుగుతారు. అంకెందుకు అంతెందుకు చెప్పుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. కానీ ఈ మన ప్రభుత్వంలో టాప్ పొజిషన్లో ఉన్న వాళ్ళ నియోజకవర్గాల్లో కూడా, ఇంక చెప్పాను కదా, అర్థమైంది కదా, వాళ్ళ పిఏలు కూడా వాళ్ళని నియోజకవర్గాల్లో తాకట్టు పెట్టేస్తున్నారు, అమ్మేస్తున్నారు. వాళ్ళకి తెలిసి జరుగుతుందో తెలియక జరుగుతుందో తెలియదు. సో రాజధాని ప్రాంతంలో కూడా అలా చాలా జరుగుతున్నాయి అన్నమాట. సో దీనివలన కూటమికి నష్టమే. ఒకవైపు ఎమ్మెల్యేల కరప్షన్ కంట్రోల్ చేయాలా, వాళ్ళ పిఏల కరప్షన్ కంట్రోల్ చేయాలా? సో రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంకి ప్రజల్లో కాస్త మంచి మార్కులు వచ్చినా, పరిపాలన బాగుంది, లేదా రాజధాని కడుతున్నారు బాగానే ఉంది, లేదా అభివృద్ధి చేస్తున్నారు బాగానే ఉంది, పెట్టుబడులు వస్తున్నాయి, పరిశ్రమలు వస్తున్నాయి బాగానే ఉంది అనుకున్నా, ఈ చిల్లర అవినీతి కారణంగా ప్రభుత్వం దెబ్బతినేస్తుంది, పార్టీ దెబ్బతినేస్తుంది. అందుకే ప్రతిరోజు ఏదో ఒక విషయం బయటకు వస్తూనే ఉందన్నమాట, అడపదడప వస్తూనే ఉన్నాయి. దానివలన ప్రభుత్వానికి తల వంపులు తప్పడం లేదు. సో మనం ఈ పిఏల గురించి చెప్పుకుంటూ వెళ్తే చాలా చోట్ల ఉన్నాయి. అప్పుడు అప్పుడు ఎక్కడ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే గారు, ఆయన పిఏలు ముగ్గురు పిఏలను పెట్టుకున్నాడు ఆయన. ఆ ముగ్గురు పిఏలు కూడా వైసీపీ వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళే. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీలో ఎమ్మెల్యేలుగా ఉన్న వారి దగ్గర పనిచేసిన పిఏలను తెచ్చుకొని తన దగ్గర పిఏలుగా పెట్టుకొని వాళ్ళ ద్వారా వసూలు చేస్తున్నాడు ఆయన. ఆ విషయం పార్టీ పెద్దలకు తెలిసినా అస్సలు పట్టించుకోవట్లా, వదిలేశారు. సో అక్కడ మొదలుకొని ఇటు శ్రీకాకుళం జిల్లాలో కూడా, శ్రీకాకుళం జిల్లాలో ఒక పెద్ద నాయకుడు, ఆయన ఎవ్వరు మాట్లాడలేరు, ఎవ్వరు ఎదురు చెప్పలేరు. సో ఆయన సన్నిహితుడే ఆయనకు పిఏ. ఆయన అయితే పక్క నియోజకవర్గాలు కూడా ఆయనవే అన్నట్టు. అక్కడ గ్రానైట్ ఉంటుంది శ్రీకాకుళంలో, అండ్ ఈ పోర్ట్ ఒకటి కడుతున్నారు, పోర్టుకి మట్టి తరలింపు, గ్రావెల్, ఇలా ఇలా అంటే మనం చెప్పుకుంటూ వెళ్తే చాలా నియోజకవర్గాలు ఉంటాయిలే కానీ సో ఇట్లా రాష్ట్రంలో పరిస్థితి అయితే బాగాలేదు. కొంచెం ఎమ్మెల్యేలు ఒకసారి పిఎల్ను కూడా కంట్రోల్లో పెట్టుకుంటే బెటర్. Thank you.
కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. కంటెంట్కి సంబంధం లేకుండా మీరు స్క్రీన్ మీద ఒక యాడ్ చూస్తున్నారు కదా, సో దీని ఇప్పుడు సంక్రాంతి వస్తుంది అండ్ న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఫెస్టివ్ సీజన్లో ఇటువంటి ప్రోడక్ట్స్ మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే బల్క్ ఆర్డర్స్ ఇస్తే అడిషనల్ డిస్కౌంట్స్ అవి ఉంటాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు ఏంటంటే హెల్దీ అండ్ టేస్టీ ప్రొడక్ట్స్ వీళ్ళు లాంచ్ చేశారు. దాదాపుగా ఒక ఆరు నెలల నుంచి బిజినెస్ రన్ అవుతుంది. మన సబ్స్క్రైబర్స్ చాలామంది తీసుకుంటున్నారు. More than ninety five percent positive reviews వస్తున్నాయి. వీళ్ళు కూడా ఐఐఎంఆర్లో ట్రైనింగ్ తీసుకొని అండ్ గుజరాత్లో ట్రైనింగ్ తీసుకొని అవన్నీ ఇంట్రడ్యూస్ చేసి చాలా కష్టపడి తక్కువ మార్జిన్తో డిస్కౌంట్లో ఇచ్చి సేల్ చేస్తున్నారనమాట. సో వీలైతే ఒకసారి Laddupallem dot com site visit చేయండి, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి మెసేజ్ పెట్టి ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది, డిస్కౌంట్లు ఎలా ఉన్నాయనేది ఫోన్ చేసి మాట్లాడండి. సో ఇక్కడ మిల్లెట్స్తో చేసిన లడ్డూలు, డ్రై ఫ్రూట్స్తో చేసిన లడ్డూలు, సీడ్స్తో అంటే సీడ్స్ మీన్స్ అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు ఇటువంటి వాటితో, అలాగే మిల్లెట్స్ రాగి, సజ్జ, జొన్న, కొర్ర వాటితో లడ్డూలు చేస్తారు. అండ్ హాట్ స్నాక్స్ కూడా చేస్తారు. అలాగే వీళ్ళ దగ్గర పౌడర్స్ ఉంటాయి. A B C apple beetroot carrot powder and amla beetroot carrot powder and protein powder, dry dates powder, wheat sprouts powder, ఇటువంటి పౌడర్స్ ఉంటాయి. అలాగే మునగాకు పొడి, జామాకు పొడి. దాంతోపాటు వీళ్ళ దగ్గర veg and non veg pickles, రకరకాల కారపొళ్ళు, రకరకాల అదర్ స్వీట్స్ ఉంటాయన్నమాట. సో మీకు ఏం కావాలన్నా సరే వీళ్ళని అడిగి ఏమున్నాయనేది తెప్పించుకొని ఆన్లైన్లో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే సైట్ విజిట్ చేసి లిస్ట్ చూస్తే చాలు. ఎక్కడైనా సరే ఇప్పుడు ఆఫర్లు టెన్ టు ఎయిటీన్ పర్సెంట్ వరకు ఆఫర్లు ఉన్నాయి. అండ్ రెండు తెలుగు రాష్ట్రాలకు ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడి నుంచి ఎక్కడ ఎక్కడ మీరు బుక్ చేసినా సరే మీకు ఫ్రీగా డెలివరీ అవుద్ది. డిటీడీసీ కొరియర్లో రెండు మూడు రోజుల్లో మీకు డెలివరీ అవుద్ది. అండ్ అడిషనల్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో మీకు కావాల్సిన వాళ్ళు బుక్ చేయండి. కొత్తది మంచి బిజినెస్ ఎంకరేజ్ చేయండి. నరసరావుపేటలో అంటే పల్నాడు ప్రాంతంలో ఉన్న వాళ్ళు వీలైతే నరసరావుపేటలో స్టోర్ ఉంది, ఆఫ్లైన్ స్టోర్, ఒకసారి దాన్ని నేరుగా విజిట్ చేసి అక్కడ చూడొచ్చు. అలాగే త్వరలో హైదరాబాదు, బెంగళూరు, చెన్నై రాష్ట్రంలో ఎక్కడైనా ఆఫ్లైన్ స్టోర్లు ఫ్రాంచైజీలు పెడదామన్నా మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఆ నెంబర్కి మెసేజ్ చేయండి, ఫ్రాంచైజీలు ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. సో మంచి అవకాశం, మంచి ప్రోడక్ట్ సక్సెస్ అవుద్ది ఖచ్చితంగా. బిజినెస్ మోడల్గా ఇది మంచి సక్సెస్ అవుద్ది, మంచి ఫుడ్ ప్రోడక్ట్. Thank you.